ఫౌండర్స్ గ్రేట్ మార్నింగ్ ఆఫ్ ఫ్రైడే శుభాకాంక్షలు శుక్రవారం మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా టాపిక్లోకి వస్తే కూడా ప్రతి ఒక్క అంశం మీద కూడా మన ఆన్ ప్యాసివ్ కంపెనీ ఎస్పెషలీ ఫర్ అఫిలియట్ మార్కెటింగ్ కి కూడా మనకి ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా ప్రతి ఒక్కటి ఎంత చాకచక్యంగా సామర్థ్యంగా మేతస్సుతో కూడినటువంటి ఆ ఇన్ఫర్మేషన్తో మనల్ని ఎన్నో అగ్రిమెంట్లు చేసుకున్నారు సక్సెస్ఫుల్గా మనందరికి ఒకటి సందేహం ఉన్నింది ఆన్ పాసివ్ కంపెనీ ఎందుకు లేట్ చేస్తోంది మనం ఇక్కడ జస్ట్ మనము పే చేస్తేనే ఫౌండర్షిప్ పొజిషన్కు నైంటీ సెవెన్ డాలర్స్ పే చేస్తేనే ఆ యాక్టివేషన్ ఇమీడియట్గా అయిపోయింది అంటే మనం కట్టిన డబ్బు మేబీ బ్యాంక్ డెబిట్ కార్డ్స్తో కావచ్చు లేదా క్రిప్టో కరెన్సీతో కావచ్చు మనం చేస్తేనే ఇమీడియట్గా తీసేసుకుంటుంది నెక్స్ట్ ప్యాకేజెస్ వదిలేరు దాదాపుగా ఒక సంవత్సరం తర్వాత ప్యాకేజెస్ వదిలారు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఫస్ట్న ఆ రోజు నుంచి కూడా ఆ మంత్ అంతా కూడా మనం పే చేసాం డెబిట్ కార్డ్స్ మీద పే చేసాం క్రెడిట్ కార్డ్స్ మీద పే చేసాం క్రిప్టో మీద కూడా పే చేసాం సక్సెస్ఫుల్గా కంపెనీకి వెళ్ళిపోయాయి పేమెంట్స్ అన్నీ కూడా మన అకౌంట్లో కూడా యాక్టివేషన్ అయిపోయాయి మరి ఎందుకు ఆలస్యం అవుతుంది మనం కట్టే డబ్బులు అయితే కంపెనీకి వెళ్తుంది కంపెనీ మనకు ఇవ్వాల్సినటువంటి పేమెంట్స్ ఎందుకు ఇవ్వట్లేదు ఎందుకు లేట్ అవుతుంది సొంత ప్రాసెసర్ అన్నారు సొంత ప్రాసెసర్ ద్వారా మనకు కంపెనీ పేమెంట్స్ ఎందుకు చేయలేకపోతుంది ఈ అన్ని అంశాల మీద మనకు ఆన్సర్ ఈరోజు మనం చేసిన పోస్ట్ రియలీ ఫ్రెండ్స్ మై డియర్ ఫౌండర్స్ ీ సో లకీ సో లకీ నాన్ ప్యాసివ్ ఇంత గొప్ప ఆపర్చునిటీ ప్రపంచంలో ఎక్కడ వెతికినా కూడా ఇంత లిగ్యాలిటీ లెగసీ ఉన్నటువంటి ఆ సిస్టమ్ మీకు దొరకదు దొరకబోదు అందుకే అన్నారు యాష్ గారు వీఆర్ గోయింగ్ టు రీషేప్ ద ప్లానెట్ అన్నారు మనం ప్రపంచాన్ని మార్చిపోతున్నాం ఈ భూగ్రహం మీద ఉన్నటువంటి అంతా కూడా ఏ టు జెడ్ ఎన్విరాన్మెంటల్ కావచ్చు మన లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ కావచ్చు కరప్షన్ ఫర్ ద కరప్షన్ కావచ్చు ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క సామాన్యుడిని కూడా అద్భుతమైనటువంటి ఆర్థిక స్వేచ్ఛతో బతికే అటువంటి ఒక కంపెన్సేషన్ ప్లాన్ని డిజైన్ చేసి దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీస్ అన్ని కూడా బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ చేసేసారు యాష్ గారు రియలీ ఏ రియలీ అసలు యాష్ గారు అంత గొప్ప మేతస్ కలిగిన వ్యక్తి నాకు భూమి మీద కనిపించలేదండి నాకు ఇంతవరకు ఇంత టెక్నాలజీ ఉందండి అసలు ఇంత బీభత్సమైన టెక్నాలజీ అర్థం కాలేని వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు ఆన్ ప్యాసుని ఎవరైతే ప్రేమిస్తారో ఆన్ ప్యాసుని ఎవరు హృదయపూర్వకంగా స్వీకరిస్తారో వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు ఇటువంటి పాయింట్ వ్యూస్ అన్నీ కూడా ఎస్ ఇట్స్ రియల్ మీరు దయచేసి కొద్దిగా మైండ్ మీరు కొద్దిగా మీ సమయాన్ని కేటాయించండి మన ఆన్ ప్యాసు కోసం ఒక రోజుకి కనీసం పది నిమిషాలు లేదా వాట్సాప్ గ్రూప్లో ఈరోజు టుడే అని ఉంటుంది కదా టుడే తర్వాత వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆప్షన్ ప్రతి ఒక్క లీడర్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు విలువైన సమాచారాన్ని ఇస్తూ ఉంటారు ఎందుకంటే ఒక టూ డేస్ బ్యాక్ వచ్చిన సమాచారాలన్నీ కూడా మనకొద్దు ఈ వాళ్ళ నుంచి ప్రతి ఒక్క లీడర్ కూడా ప్రతి ఒక్క పోస్ట్ చేయాలంటే కూడా ఎంతో ఆలోచిస్తున్నారు బికాస్ ఆఫ్ మన ఫౌండర్స్ ఎవరు కూడా ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకూడదు అని ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకూడదు అని కన్క్లూషన్లోకి వెళ్ళిపోకూడదు అని కాబట్టి మనం ఇంపార్టెంట్ పాయింట్స్ ఇంపార్టెంట్ టాపిక్ మాత్రమే మనము డిస్కస్ చేస్తున్నాం వాట్సాప్ గ్రూప్లో యాష్ ముఫర్ గారు ఇంత సీరియస్గా ఇంత గొప్పగా ప్రపంచంలో చారిత్రాత్మకంగా అసలు ఇటువంటి సిస్టమ్ని తీసుకురావడం అనేది ప్రపంచ దేశాల ప్రభుత్వాలే అల్లాడిపోతున్నాయి తల్లిడిల్లిపోతున్నాయి డిపార్ట్మెంట్స్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇన్ ఆల్ కంట్రీస్ ఇన్ ఆల్ ఓవర్ అబ్రాడ్ అసలు బ్రిలియంట్ అండి ఇట్స్ అమేజింగ్ థింగ్ కాబట్టి ఇంత హై సెక్యూర్ మన కోసం చేస్తున్నారు కోసం చేస్తున్నారంటే అంత సెక్యూరిటీ మన కోసం చేస్తున్నారండి ఏదో యాప్స్ తయారు చేసేసారు ఓమెయిల్ అంట ఓ ట్రాక్ అంటా ఓనెట్ అంటా ఇవన్నీ ఒక్కొక్క మెయిల్ ఒక్కొక్క యాప్ ఒక్కొక్క అప్లికేషన్ ఓమెయిల్ కావచ్చు ఓనెట్ కావచ్చు ఓ ట్రీమ్ కావచ్చు ఓ కనెక్ట్ కావచ్చు ఒక్కొక్క అప్లికేషన్ డెవలప్ చేసినటువంటి అప్లికేషన్ ప్రపంచంలో మానవాళికి ప్రభుత్వాలకి ఇన్ ఎనీ బిజినెస్ సెక్టార్స్ ఎలా యూజ్ చేసుకుంటారంటే బీభత్సంగా యూజ్ చేసుకుంటారు ఎగబాగతారు చూడండి అసలు డిమాండ్ ఎట్లా పెరుగుతుందంటే అట్లా పెరుగుతుంది అందుకే ఛాలెంజ్ చేశారు మా నాయ గారు రెండు వేల ముప్పై లోపులంతా ఖచ్చితంగా ఏడు వందల ముప్పై కోట్ల బిలియన్ డాలర్స్ సెవెన్ థర్టీ బిలియన్ డాలర్స్ టచ్ అయిపోతుందని చెప్పారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏఐ టెక్నాలజీ మనకు ఇవ్వడం జరుగుతుంది నో ప్రాబ్లం అన్ని కూడా మనకి మన చేతికి వచ్చేస్తాయి నో ప్రాబ్లం టెక్నాలజీ చాలా స్పీడ్గా ఉంది మనల్ని కూడా చాలా స్పీడ్గా ఉన్నారు ప్రపంచం అంతా స్పీడ్ అంటే ఇండియన్స్ చాలా భారీగా స్పీడ్గా ఉంటారు కాబట్టి అన్ని కూడా మనం ఏ దానికి కంగారు పడే అవసరం లేదు అన్ని మన వద్దకే వస్తాయి కానీ మదర్ ఐడి అనేది ఫస్ట్ ఐడి ప్రిఫరెన్స్ ఇవ్వండి గుర్తుపెట్టుకోండి మీ అందరి కోసం చేశాను ఫౌండర్స్ ఎందుకు మనకు పెండింగ్ పెండింగ్ విత్డ్రాల్స్ మనకు రాలేకపోతున్నాయి ఎందుకు మనకు కొత్త ప్రోడక్ట్ని ఇవ్వలేకపోతున్నారు ఎందుకు మన వ్యాలెట్లో మనం డబ్బు చూడలేకపోతున్నాం ఎందుకు మనకు ట్రాఫిక్ని కూడా మన ట్రాఫిక్ని కూడా కంపెనీ ఇస్తామని చెప్పింది కదా సెప్టెంబర్ ఫస్ట్ మనం ప్యాకేజ్ చేసుకున్నాం కదా ఈ రోజు వరకు మన అకౌంట్లో ట్రాఫిక్ రాలేదు మన వ్యాలెట్లో డాలర్స్ రాలేదు ఓ రాలేదు అని మనం ఎందుకు ఆలోచన చేస్తున్నాం ఇలాంటివి అనేకమైనటువంటి ప్రశ్నలు మనలో ఉన్నాయి వాటన్నిటికీ సమాధానం ఈ రోజు వరకు మన కంపెనీ సాధించిన విజయాల గురించి మీకోసం ప్రత్యేకంగా ఒక కంటెంట్ను తయారు చేసి రైట్ అండి విషయ్ గుడ్ లక్ అందరూ హ్యాపీగా ఉందండి మనకు రావాల్సినటువంటి ఎందుకు లేట్ అవుతున్నాయంటే ఇంత సెక్యూరబుల్గా మన కంపెనీ తీర్చిదిద్దుతుందండి మన ఆన్ ప్యాసివ్ని ఆన్ ప్యాసివ్ అంటే ఏక చద్రాధిపత్యం ప్రపంచాన్ని ఆకట్టుకోబోతుంది ప్రపంచాన్ని శాసించబోతుంది ప్రపంచాన్ని పరిపాలించబోతుంది ఆన్ ప్యాసివ్ అటువంటి సీఈఓ మన యాష్ ముఫారా సార్ దొరకడం మన అదృష్టం అటువంటి టెక్నికల్ ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ ఐటీ ఇంజనీర్స్ దొరకడం మన అదృష్టం అటువంటి మెకానికల్ ఇంజనీర్స్ దొరకడం మన అదృష్టం అటువంటి డెవలపర్స్ అండ్ క్రియేటర్స్ దొరకడం మన అదృష్టం అటువంటి ఎల్సీ మెంబర్లు దొరకడం మన అదృష్టం అటువంటి ఆపర్చునిటీ మనకి ఇచ్చినటువంటి బ్లెస్సర్ దొరకడం మన అదృష్టం కాబట్టి ఈ టైంలో మీ అందరికీ నేను చెప్పకోదాల్సింది ఏంటంటే నా బ్లెస్సర్ మా రామాంజుల సార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి ఎందుకంటే ఈ టైంలో చెప్పుకోవాల్సిందే ఇంత గొప్ప ఆపర్చునిటీ నాకు మా గురుగారు ఇవ్వడం అనేది నాకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఇటువంటి ఆపర్చునిటీలో నేను ఎగ్జిట్ కాకుండా నాకు ఆయన కూడా హ్యాట్స్ ఆఫ్ అండి తర్వాత ఇంకా అనేక పెద్దలు చాలామంది సీనియర్ లీడర్స్ నాకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ కూడా పేరు నా హ్యాట్స్ ఆఫ్ అండి అందరి పేర్లు చెప్పడం కుదరదు ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రతి ఒక్క ఫౌండర్ నాకు ఈరోజు ఇంత టీం హిందూపూర్లో ఒక థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ ప్లస్ రావడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్క లీడర్కి కూడా పేరు పేరున అండి ఎందుకంటే హిందూపూర్లో నాకు చాలా మందితో అటాచ్మెంట్ ఉంది అందరికి అందరి పేర్లు చెప్పాలంటే కుదరదు కాబట్టి అందరికీ కూడా ఒకేసారి మీ అందరికీ కలిపి చెప్తున్నాను మై డియర్ ఫౌండర్స్ మై లవబుల్ హిందూపూర్ ఓపీ బ్లడ్ కనెక్ట్ టీమ్ ఫౌండర్స్ లవ్ యూ లవ్ యూ లవ్ యూ లవ్ యూ లవ్ యూ ఆల్ ప్రతి ఒక్కరికి అండి పేరు పేరున ప్రతి ఒక్క మన ఆన్ ప్యాసివ్లో ఉంటుంది అడ్మినిస్ట్రేషన్లో ఉంటుంది ప్రతి ఒక్క లీడర్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు అండి థ్యాంక్ యూ విష్యూ గుడ్ లక్ జై ఆన్ ప్యాసివ్ జై భారత్